అండి. మేము గతంలోనే సోషల్ మీడియా ద్వారా ఈ పెన్షన్ల గురించి తెలియజేయడం అంటూ జరిగిందండి. కానీ మేము చేసిన వీడియోలను ఎవరు పట్టించుకోలేదు, అది వాస్తవము. అక్షరాల తెలంగాణ గవర్నమెంటు 2,24,000 పెన్షన్లను ఆల్రెడీ తీసేసింది. దీనికి గల కారణం ఏంటంటే, వారి వారు యథాస్థానంలో ఉండకుండా వారు వేరే చోట ఉండడం వల్ల వాళ్ళు 3 నెలల పెన్షన్ అనేది తీసుకోలేదు. అయితే ఈ విధంగా ఎందుకు తీసుకోలేదు అనేది గవర్నమెంట్ ఫస్టే ఆలోచించి ఒక నిర్ణయానికి రాకుండా 3 నెలల పెన్షన్ తీసుకోకుంటే వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేస్తామనేది గవర్నమెంట్ కూడా తెలియజేయడం అంటూ జరిగింది. ఆ విధంగానే 2,24,000 పెన్షన్లను అయితే తొలగించింది. అయితే ప్రస్తుతము గవర్నమెంట్ మళ్ళీ ఒక నిర్ణయం అనేది తీసుకున్నది. చాలా వరకు ఎంక్వైరీ చేసింది. ఈ సెర్ఫ్ ద్వారా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎక్కడైతే పెన్షన్ పొందుతున్నారో ప్రస్తుతం అక్కడ ఉండకుండా వేరే చోటున ఉంటున్నారు అనే విషయం అనేది గవర్నమెంట్కు తెలియడం అంటూ జరిగింది. అయితే ఈ 3 నెలల పెన్షను తీసుకోకపోవడానికి కారణము ఈ విధంగా ఉన్నదనేది తెలంగాణ గవర్నమెంట్ మరి ఒక్కసారి ఆలోచన అనేది చేయడం అంటూ జరిగిందండి. అయితే త్వరలోనే ఇప్పుడు వచ్చే మే నెల పెన్షన్కు ఎవరైతే ఈ 3 నెలల పెన్షన్ తీసుకోకుండా వాళ్ళు ఉన్నవారు, వాళ్ళ పెన్షన్ రద్దయి ఉన్నవారు ఎవరైనా కానీ ఈ మే నెలలో పెన్షన్ పొందడానికి అర్హులుగా మళ్ళీ గుర్తిస్తూ తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం అనేది తీసుకున్నదండి. దీనికి ఎవరైతే మామూలుగా వారికి 3 నెలల పెన్షన్ తీసుకోకుండా ఉండి వాళ్ళ పెన్షన్ రద్దయి ఉన్న వారికి మాత్రమే అండి ఈ విషయము. అయితే ఈ రద్దయిన పెన్షన్లను మళ్ళీ వాటిని పునరుద్ధరించి ఈ మే నెలలో అందజేయడం అంటూ జరుగుతుందనేది మన తెలంగాణ సర్కార్ అయితే తెలియడం అంటూ జరిగిందండి. ప్రస్తుతము మనకు మార్చి నెల పెన్షన్ అయితే రావాల్సి ఉన్నది. అది అందరికీ తెలుసు. కాకుంటే ఇన్ని రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా పెన్షన్ అనేది అప్డేట్ అనేది కాలేదు. గవర్నమెంట్ నుంచి వెళ్ళి అప్డేట్ అయ్యి ఇప్పటి వరకు రాలేదు.
అది అందరూ గ్రహించండి. మీరు ఎప్పుడైతే ఇది అప్డేటు అయిందో అయిన తర్వాత 5 రోజుల వ్యవధిలోనే మీ అందరికీ పోస్ట్ ఆఫీసుల ద్వారా అలాగే బ్యాంకుల ద్వారా మీకు రావాల్సిన పెన్షన్ అనేది జమ కావడం అంటూ జరుగుతుంది. అది గత పోయిన నెలలో, అంతకు ముందు నెలలో, ప్రస్తుతం అయితే 10వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపే గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయ్యేది ఉండే. కానీ ఈ నెలలో ఇప్పటికి వరకు 20వ తారీఖు గడుస్తూ గవర్నమెంట్ నుంచి పెన్షన్ అనేది అప్డేట్ అనేది ఈ రోజు వరకు కూడా లేదు. అయితే మీరందరూ ఎటువంటి అజాగ్రత్త పడవలసిన అవసరం లేదండి. త్వరలోనే అప్డేట్ అనేది ఖచ్చితంగా అవుతుంది. మీకు ఖచ్చితంగా పెన్షన్ అనేది రావడం అంటూ జరుగుతుంది. కాకుంటే కాస్త లేట్ అనేది ఖచ్చితంగా అవుతుంది. దానివల్ల ఎటువంటి బెంగ పడవలసిన అవసరం లేదు. ఈ ఏప్రిల్ నెలలో లాస్ట్ వరకు కాకుండా మే నెలలో 5 తారీఖు లోపు మాత్రం ఖచ్చితంగా అందరికీ పెన్షన్ అనేది రావడం అంటూ జరుగుతుంది. మీరు చాలామంది భయభ్రాంతులకు గురి చేసే విధంగా వార్తలు అనేది రావడం అంటూ జరుగుతుంది. చాలామందికి పెన్షను ఇక రాదేమో, గవర్నమెంట్ పరిస్థితి ఈ విధంగా ఉన్నది, అసలు గవర్నమెంట్ డీలా పడిపోయింది, తెలంగాణ డీలా పడిపోయింది, ఈ పెన్షన్ ఖచ్చితంగా రాదేమో అనే భావనలో చాలామంది ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు ఈ వృద్ధులే కానీ, వికలాంగులే కానీ, ఒంటరి మహిళలే కానీ, వితంతువులే కానీ, అలాగే నేతన్నలే కానీ, బీడీ కార్మికులే కానీ, గౌరవ అన్నలే కానీ, వీరందరికీ ప్రస్తుతం అందుతున్న పెన్షన్ అనేది 2000 రూపాయలు, 2016 రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చేసి 4016 రూపాయలు యథాతథంగా మార్చి నెల పెన్షన్ అనేది ఖచ్చితంగా మీ మీ అకౌంట్లోకి ఈ ఏప్రిల్ ఎండింగ్లో మే 5వ తారీఖు లోపు ఖచ్చితంగా అందరికీ అనేది వెంటనే రావడం అంటూ జరుగుతుందండి. ఈ అప్డేట్కు గల కారణం అనేది గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాకుంటే వెంటనే అప్డేట్ చేసిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మాత్రం పెన్షన్ అయితే అందరికీ అందజేయడం అంటూ జరుగుతుంది. ఇది అందరూ గ్రహించుకోండి. ఓకే అండి, ఇంకా మళ్ళీ ఏదైనా ఉంటే వార్త అనేది మీకు మళ్ళీ తెలియజేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. Okay right.